ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న tv1 Telugu news కు స్వాగతం.
సంపదను సృష్టిస్తూ దేశానికి అన్నం పెట్టే వ్యవసాయ కార్మికులకు కేంద్ర ప్రభుత్వం సమగ్ర శాసన చట్టం చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి నాగయ్య కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మల్లు వెంకట నరసింహారెడ్డి భవన్లో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా స్థాయి శిక్షణా తరగతులను ఆయన ప్రారంభించి మాట్లాడుతూ, రెక్కల కష్టం చేసి సంపదను సృష్టిస్తున్న వ్యవసాయ కార్మికులకు జీవనం దుర్భరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన వ్యవసాయ కార్మికులకు తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట కరువైందన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం భూమి లేని వ్యవసాయ కార్మికులకు ఏడాదికి 12,000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చి 23 నెలలు అవుతున్న ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయలేదని ఆరోపించారు. అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాల్సిన ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకే ఇండ్లు మంజూరు చేయడం సిగ్గుచేటన్నారు. 50 సంవత్సరాలు నిండిన వ్యవసాయ కార్మికులకు నెలకు 7,500 రూపాయలు పింఛను మంజూరు చేయాలన్నారు. పేదల అధీనంలో ఉన్న ఇండ్ల స్థలాలకు పట్టా హక్కులు కల్పించి వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలన్నారు. శిక్షణా తరగతుల ప్రారంభానికి ముందు వ్యవసాయ కార్మిక సంఘం జెండాను సంఘం జిల్లా అధ్యక్షులు ములకలపల్లి రాములు ఆవిష్కరించారు. అనంతరం వ్యవసాయ కార్మిక ఉద్యమ నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య, మల్లు వెంకటనరసింహారెడ్డి, వర్దల్లి బుచ్చిరాములు చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు ప్రిన్సిపాల్గా వ్యవహరించిన ఈ శిక్షణా తరగతుల్లో జిల్లా ఆఫీస్ బేరర్స్ సోమపంగ జానయ్య, నల్లమేకల అంజయ్య, జంపాల స్వరాజ్యం, వెంకటేశ్వర్లు, గంజు వెంకటేశ్వర్లు, జిల్లా కమిటీ సభ్యులు ఆర్ఏ రామకృష్ణారెడ్డి, అంజపల్లి లక్ష్మయ్య, బచ్చలకూర రామచరణ్, వనం సోమయ్య, ఉయ్యాల పారిజాత, ఎడమ పద్మ, మేకల ఉపేందర్, బచ్చలకూర రామదాసు, కొల్లూరి బాబు, పులసరి వెంకటముత్యం, చర్లపల్లి మల్లయ్య, కల్లేపల్లి భాస్కర్, గాజుల జానయ్య, సిగశ్రీను తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అందులో కామ్రేడ్ ఇట్టమల యేసోబు గారు చివ్వెంల మండలం మాజీ ఎంపీపీగా, అదేవిధంగా సూర్యాపేటకు శాసనసభ పోటీ చేసి కొద్ది ఓటుతో ఓడిపోయినటువంటి వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు యేసోబు గారికి, అదేవిధంగా ఇటీవల కాలంలో మన కొండమీది రాములు గారు వ్యవసాయ కార్మిక సంఘం మండలాధ్యక్షుడు పనిచేస్తూ ఉన్నాడు. ప్రజెంట్ కూడా మన క్లాసులోకి వచ్చిన తర్వాత రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. వారి సంస్మరణ సభ కూడా లేకుంది వారికి. అదేవిధంగా ఇతర రోడ్డు ప్రమాదాలు కానీ ప్రకృతి వైపరీత్యాల వల్ల చనిపోయినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులకు, పేదలందరికీ కూడా మన శిక్షణా తరగతుల సందర్భంగా ఒక నిమిషం పాటు మౌనం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని క్రమ పద్ధతి లోపల కక్షపూరితంగా, కుట్రపూరితంగా, క్రమక్రమంగా ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చడానికి ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే దాదాపు ఇటీవల కాలంలో వేలాది లక్షలాది కార్డులు ఏది ఉన్నటువంటి పనికి సంబంధించినటువంటి కార్డులను రద్దు చేయడం జరిగింది. అంటే ఈరోజు ఉపాధి హామీ పట్ల కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. దేశం మొత్తం మీద ఈరోజు పని లేక అనేక అవస్థలు పడుతున్న వ్యవసాయ కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే కనీస వేతనాల జీవోని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా సవరించి ప్రకటించడానికి ధైర్యం కూడా లేదు, ప్రకటించగలిగేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాక కూడా వ్యవసాయ కార్మికుల కనీస వేతనాల సవరణ జీవోని సరిదిద్దాల్సిన, అంటే తిరిగి పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది, పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి, రివైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కోరాము. అయినా ఇంతవరకు కూడా వ్యవసాయ కార్మికుల కనీస వేతనాల జీవోను సవరించలేదు. పెరుగుతున్న ధరలను కూడా తట్టుకునేటువంటి పరిస్థితి వ్యవసాయ కార్మికులకు లేదు. రెండో పక్కన ఈ రాష్ట్రంలో 10 లక్షల ఎకరాల భూమి పంచడానికి యోగ్యంగా ఉన్న సీలింగ్ భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ, భూదాన భూములు కానీ, ఇట్లా రకరకాల భూములకు సంబంధించినటువంటి సమస్యని భూ సంస్కరణలు అనేటువంటి ఈ ప్రభుత్వం జాబితాలను లేనటువంటి పరిస్థితి పక్కకు తీసింది. అందుకని దున్నే ఈ ఉన్నటువంటి చట్ట ప్రకారంగా భూమి పంపిణీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పంచలేకపోతే ఆ భూముల మీదకి మేమే వ్యవసాయ కార్మికులను, నిరుపేదల్ని, భూమి లేనటువంటి పేదలందరినీ సమీకరించి భూముల ఆక్రమణకు సిద్ధమవుతుంది తప్ప ఇంకోటి లేదు. అందుకు ప్రభుత్వాలు ఎలాంటి నిర్బంధాన్ని ప్రయోగించినా, కేసులు పెట్టినా, జైలుకు పంపినా అన్నిటికీ సిద్ధమే తప్ప ఇంకోటి లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా భూ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి అనేక సందర్భాల్లో డిమాండ్ చేసినా నిరాకరించిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పేదలందరినీ సమీకరించి ఇల్లు లేని పేదలందరినీ 1,00,000 మందితోని ఈ రాష్ట్రంలో గుడిసెలేయించడం జరిగింది. దాని మీద జరిగినటువంటి నిర్బంధ కారణ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించినటువంటి పరిస్థితి, వాటికి వ్యతిరేకంగా కూడా పోట్లాడి రాష్ట్రం లోపల గుడిసెలను సాధించుకోవడానికి ప్రయత్నం చేసింది. ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాము, ఈ అక్రమ కేసులన్నీ ఎత్తేయాలా గుడిసెవాసుల మీద అని చెప్పేసి చెప్పాము. ఇక ఎత్తేస్తాం, ఇక ఎత్తేస్తాం అని చెప్పేసి చెప్పడం తప్ప ఇంతవరకు కూడా అక్రమంగా పెట్టినటువంటి పేదల గుడిసెవాసుల మీద చేసినటువంటి కేసులు ఎత్తేయలేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పటికి 4 సార్లు రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశాం. ఆయన ఏమన్నాడంటే, మా మీద కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక కేసులు పెట్టింది కాబట్టి మీ ఒక్క కేసులే కాదు, అందరి మీద పెట్టినటువంటి కేసులు మొత్తం ఒకేసారి శాసనసభలో పెట్టి మేము పరిష్కరిస్తాము, ఎత్తేస్తామని చెప్పేసి అన్నాడు. అని 2 ఏళ్ళు అయిపోయింది, ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయింది. ఇది ఎన్నడెత్తేస్తాడు ఆయన? అందుకని ఏంటంటే ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదని చెప్పి స్పష్టంగా ఉంది. అందుకనే వ్యవసాయ కార్మిక సంఘం కూలి పెంచాలి, భూమి పంచాలని చెప్పేసి ఉపాధి హామీ పనులు సక్రమంగా బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం నిధుల్ని 2,50,000 కోట్లు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.